శ్రీ ramakrishnanatyamandali(సాంస్కృతిక సేవా సంస్థ ఎప్పుడైనా ఎక్కడైనా ఒక కార్యక్రమం చేస్తున్నప్పుడు ప్రముఖ వ్యక్తులను సన్మానించుకోవటం జరుగుతుంది. ఈ ఉత్సవాలలో భాగంగా మనం ఈరోజు డాక్టర్ voleti srenivasachari గారు, ప్రముఖ రంగస్థల నటులు, వారు దంపతులతో సహా ఇక్కడికి విచ్చేశారు. వారిని సన్మానించుకోవడం జరుగుతుంది. ఆ తదుపరి తరువాత మనం అనుకున్నట్టుగానే satyaharishchandra natakam నుండి ఒక ఘట్టం ప్రారంభమవుతుంది. ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మనకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ ఆ స్వామివారిని దర్శించి ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. సమాజ సేవలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎంతో పాత్ర పోషిస్తున్న, అలానే ఈ కళారంగానికి ఎంతో సేవ చేస్తున్న డాక్టర్ voleti srenivasachari గారిని వాళ్ళ సన్మానించుకోవటం మనందరి అదృష్టం. సార్ ఎఫ్డిసిలో ముఖ్య మెంబర్గా పనిచేస్తున్నారు. వారిని ఈ మహాశివరాత్రి ఉత్సవాల సంబంధ సందర్భంగా మనం సన్మానించుకోవటం మన అందరిగా అదృష్టంగా భావిస్తూ రెండు నిమిషాల్లో ఈ కార్యక్రమం మొదలవుతుంది. మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మాకు చక్కటి అవకాశాన్ని ఇచ్చిన శ్రీ దక్షిణముఖ అభయాంజనేయ స్వామివారి దేవాలయ సభ్యులందరికీ శ్రీ ramakrishnanatyamandali(సాంస్కృతిక సేవా సంస్థ వారి నుంచి శుభాకాంక్షలతో పౌరాణిక పద్య నాటకాల్లో భాగంగా ఈరోజు మనం డాక్టర్ voleti srenivasachari గారిని సత్కరించుకోవటం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి గురువులు పెద్దలు విశ్వేశ్వర శాస్త్రి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు జ్యోతి నరసింహారెడ్డి గారిని దంపతుల సమేతంగా మీరు వేదికను ఆహ్వానించాలి సార్. Thank you. అలానే ఆలయ కమిటీ చైర్మన్ గారు నందకిషోర్ గారు సార్ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలానే రామకృష్ణ నాట్య మండలి అధ్యక్షులు జగన్మోహన్ రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు కార్యక్రమాల్లో భాగంగా సాహిత్య సాంస్కృతిక రంగానికి ఎనలేని కృషి చేస్తున్న, అలానే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సమాజ సేవలో ఎంతో పాత్ర పోషిస్తున్న డాక్టర్ voleti srenivasachari గారిని సత్కరించుకోవడం జరుగుతుంది. వారిని చక్కగా ఇవాళ mahasivarary సందర్భంగా వాళ్ళు దంపతులతో ఇచ్చేశారు, అది మనకు అదృష్టం. వాళ్ళిద్దరినీ గౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మా సభ్యులు వాళ్ళని తీసుకురావాలి. కళ్యాణి గారు, సరస్వతి గారు, సార్ రండి సార్. Thank you. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మా గురువులు పెద్దలు విశ్వేశ్వర శాస్త్రి గారిని క్లుప్తంగా రెండు నిమిషాలు సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. కూర్చొని మాట్లాడండి, కూర్చొని మాట్లాడండి.
ఎంతైనా చెప్పండి సార్, నా జాగ్రత్త తెలిసిందే కదా మనం రాత్రంతా.
కానీ మిగతా వారికి శ్రమ. సభాయే నమః. ఈనాడు పరమేశ్వర అనుగ్రహం వలన అనేక ఆధ్యాత్మిక సాంస్కృతిక
గంటలు ఆపమని చెప్పండి.
కార్యక్రమాల్లో అంతర్భాగంగా రెండు కళారూపాలను ప్రదర్శించుకోవటానికి, అదేవిధంగా
గంటలు ఆపమని చెప్పండి సార్.
కళా ఆరాధకులను సన్మానించుకోవటానికి ఒక అవకాశం పరమేశ్వర అనుగ్రహం వల్ల మనకు లభించడం చాలా విశేషం. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు నరసింహారెడ్డి గారు సతీ సమేతంగా వారు ఉభయులు కూడా ఇక్కడికి రావటం, వారి యొక్క అనుమతితో వారి యొక్క అండదండలతో ఈ కార్యక్రమాలు ముందుకు మేము చేసుకోగలుగుతున్నాము అంటే నిజంగా వారిలో పరమేశ్వరుడు ప్రవేశించి కార్యక్రమాల్ని నడిపిస్తున్నాడని మేము మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ ఉన్నాం. ఇకపోతే ఈనాడు ఒక సముచితమైనటువంటి యొక్క వ్యక్తికి sanmanam చేయటం జరుగుతూ ఉన్నది. సముచితమైన వ్యక్తి అని ఎందుకన్నాను అంటే, శ్రీమాన్ voleti srenivasachari గారు నాకు పరోక్షంగా ఇంచుమించుగా రెండు వేల పన్నెండు చివర అంటే పదమూడు మొదటి నుంచి కూడా నాకు పరిచయం ఉంది. వారి పేరు నేను వింటూ ఉన్నాను. వారిని చూచేటువంటి యొక్క భాగ్యం, వారితో కలిసి ప్రత్యక్షంగా ఇలా పాలు పంచుకునేటువంటి యొక్క అవకాశం నాకు ఇంతవరకు లభించలేదు. కారణం ఏంటంటే రెండు వేల పన్నెండు నేను ఎఫ్డిసి తరఫున నంది నాటక పోటీలకి ప్రాథమిక పరిశీలకునిగా, అంటే స్క్రూటినీ జడ్జిగా నేను వ్యవహరించినప్పుడు వారు అక్కడ ఉన్నారనే నేను అనుకున్నాను. తర్వాత తెలిసింది వారు అక్కడ పనిచేస్తున్నారని. అటు తర్వాత పదమూడు ఫిబ్రవరిలో అనుకుంటాను బహుశా విజయనగరంలో జరిగినాయి. పదమూడు ఫిబ్రవరిలో విజయనగరంలో జరిగినాయి. నేను జడ్జిగా వెళ్ళటం జరిగింది. ఆనాటి నుంచి కూడా వారి పేరు నేను వింటున్నాను కానీ చూసేటువంటి ఒక అవకాశం దొరకలేదు. వారు నటులే కాదు, ప్రయోక్తలు, దర్శకులు, తర్వాత కళా ఆరాధకులు కూడా వారు. ఇప్పుడు కళల్ని మనం ఆరాధించాలి అంటే కళని కళగా ఆరాధించడం అనేది సాధ్యం కాదండి. కళ ఆరాధకుల్ని మనం గౌరవిస్తేనే కళారాధన జరుగుతున్నట్లు లెక్క. అది త్రూ ప్రాపర్ ఛానల్ అలా వెళుతుందన్నమాట. భగవంతుని మనం ఆరాధన చేస్తున్నామంటే ఒక దేవాలయానికి రావాలి, ఒక దేవతా విగ్రహం, ఒక మూర్తి ఉండాలి. ఆ మూర్తిని ఆరాధన చేస్తే మనం దైవారాధన చేసినట్టు అవుతుంది. అదేవిధంగా ఈనాడు ఒక సముచితమైనటువంటి యొక్క వ్యక్తికి కళారాధనలో అంతర్భాగంగా ఈనాడు సత్కారం జరుపుకోవడం అనేటువంటిది చాలా ముదావహమైనటువంటి యొక్క విషయం. వారు కూడా సతీ సమేతంగా ఇక్కడికి రావటం చాలా ఆనందదాయకమైనటువంటి యొక్క విషయం. ఇది క్లుప్తంగా మధ్యలో పానకంలో పుడకలాగా కాకుండా పానకంలో వచ్చేటువంటి యొక్క కరగని బెల్లం ముక్కలాగా ఉండాలే కానీ పుడకలాగా ఉండకూడదు. అందుకని నేను ఇంతటితో ఈ పరిచయ వాక్యాల్ని ముగిస్తూ ఉన్నాను. సభా కార్యక్రమాన్ని, సన్మాన కార్యక్రమాన్ని ముందుకు నడిపించవలసిందిగా కార్యకర్తలు నేను కోరుతూ ఉన్నాను.
ధన్యవాదాలు సార్. అలానే ఈ సభను ఉద్దేశించి క్లుప్తంగా ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా నరసింహారెడ్డి గారిని కోరుతున్నాను సార్.
సభకు నమస్కారం. అన్నిటికన్నా ముందు మనం ఒక విషయం మర్చిపోయినాము. నిజంగా చెప్తున్నాను, ఈరోజు ప్రతి శివాలయంలో ఇలాంటి వేడుకలు జరుగుతున్నాయి. కానీ ఇలాంటి వేడుక, ఇలాంటి పద్య నాటకాలు ఇవి ఎక్కడ జరగట్లేదమ్మా. మీ అందరికీ కూడా తెలుసు అనుకుంటాను. కనీసం వాళ్ళకు మనం కరతాళ ధ్వనులతోని కూడా ధన్యవాదాలు తెలపలేదు. గట్టిగా చప్పట్లు కొట్టండి. నిజంగా కూడా చెప్తున్నాను, తపమేమి సేతిను అన్నట్టు మనం అందరం ఏం పుణ్యం చేసుకున్నాం ఈరోజు అలాంటి కార్యక్రమం చూస్తున్నాము. ఎక్కడ కూడా ఇలాంటివి జరగవు. పాపం వాళ్ళు నిజంగా కూడా ఎంతో ఆనందంగా మన jaganmohasharma గారు మన దగ్గర నుంచి ఏమి ఆశించకుండా వాళ్ళు ఈ కళాఖండాన్ని ప్రదర్శించినారు. రెండవది, ఎప్పుడైనా ఇలాంటి వాటిని మనము ఎంకరేజ్ చేస్తేనే ఇంకా చాలా రోజుల వరకు ఇలాంటి సంస్కృతి నిలబడుతుంది. వాళ్ళకి ఏమి ఆశించకుండా చేస్తున్నందుకు నేను నిజంగా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. మీరు కూడా అందరూ ఇలాంటి వాటికి కళాకారులకు కరతాళ ధ్వనులే పంచపక్ష పరమాన్నాలంట. కాబట్టి మళ్ళీ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి తర్వాత ఏదైనా ఎవరినైనా సత్కరించాల్సి ఉంటే వారికొన్న గొప్ప వాళ్ళని పిలుస్తారు. నేను మా విశ్వేశ్వర శర్మ గారు పెద్దలు అని అన్నారు, కానీ నేను చాలా చిన్నవాడిని సార్. అది కాకుండా అల్పుణ్ణి, పామరుణ్ణి. మరి నేను ఈ స్టేజ్లో కూర్చునే అర్హత ఉందో లేదో తెలీదు. తర్వాత మీరు అన్నట్టుగా సార్, నిజంగా పరమేశ్వరుని దయనేనమ్మా. మీకు ఎంతమందికి తెలుసు ఇక్కడ రెండు మూడు సంవత్సరాల కింద ఈ గుడి ఎలాగుండేది, ఈరోజు ఎలా అయింది. ఆ ఒక పాత సినిమాలో, శోభన్ సినిమాలో ఒక పాట ఉంటుంది, ఒక ఊరు నన్ను ఒక మన్నించి తనవాడంటే, ఒక తల్లి నన్ను ఇంకా పర పర పగవాడంటుంది. అట్లా మా ఇంట్లో వాళ్ళు నన్ను మెచ్చుకోకున్నా మీరందరు ఇంతమంది ఇంత ఘనంగా ఇక్కడ వేడుకలు జరుగుతున్నాయి, శివ ఈ ఆలయం అభివృద్ధి ఏంటంటే మీ అందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆలయానికి కమిటీ కూడా ఎంతో అవసరము, వాలంటీర్గా సేవ కూడా ఎంతో అవసరం. దయచేసి మరొకసారి ఈ సందర్భంగా మీ అందరినీ సేవలో కూడా పాల్గొనేందుకు సహాయం, గుడి డెవలప్మెంట్ సహాయపడాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత నేను నాకు కాలు ఇబ్బందిగా ఉన్నందుకు రావద్దు అనుకుంటూనే ఆఖరి క్షణంలో వచ్చినాను. వచ్చినందుకు ఈ మహాదంపతులను కూడా వాళ్ళని దర్శించుకునే భాగ్యం, సత్కరించిన భాగ్యం నాకు కలిగినందుకు ఆ పరమశివుని నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరూ కూడా మీరందరూ కూడా ఇందులో పాల్గొని వారికి కరతాళ ధ్వనులతో మీరు మీ సత్కారం, మనం చేసే సత్కారం అంతే, ఇంకా అంతకన్నా ఏం లేదు. మీరు అందరు కరతాళ ధ్వనులతో వాళ్ళకు ఘనంగా చేయండి. అలాంటి వాళ్ళు ఈరోజు సమాజానికి ఎంతో అవసరము. ధన్యవాదాలు.
అలానే జ్యోతి నరసింహారెడ్డి గారిని కూడా క్లుప్తంగా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు, అలాగే మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు రెండు విశేషాలు ఉన్నాయి. ఈ విశేష సందర్భంగా మహాపుణ్య దంపతులను సత్కరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. జగన్మోహన్ సారు నిజంగా కూడా మనకు ఎంతో పుణ్యం చేసుకున్నాం కాలనీ వాళ్ళము. ఎందుకంటే ఏ సందర్భమైనా ఏ పండగ అయినా తనే ముందుకొచ్చి పండుగ సందర్భాన్ని బట్టి తన నాట నాటకాలు కానీ అవి మనకు అందిస్తున్నారు. ఇది జనాలు కూడా చాలా బాగా ఆదరిస్తున్నారు సార్. మున్ ముందు ముందు కూడా మీరు ఇలాగే మమ్మల్ని ఆదరించి గుడికి సంబంధించిన ఏ నాటకాలైనా ఏ విశేషాలైనా కూడా ముందుకొచ్చి చేయాలని ఆశిస్తున్నాము. మా ప్రోత్సాహం ఎప్పటికీ మీకుంటుంది sir. Thank you, thank you so much.
ధన్యవాదాలు. అలానే శ్రీ ramakrishnanatyamandali(సాంస్కృతిక సేవా సంస్థ అధ్యక్షులు jaganmohasharma గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.
కళాకారులు, కళాభిమానులు, కళా పోషకులు. ఎందుకంటే మేము natakam వేయాలంటే కళా పోషకులు ఉండాలి, ఆ కళని ఆదరించేటువంటి ప్రేక్షకులు ఉండాలి. డబ్బులు ఎంత ఇచ్చినా ప్రేక్షకులు లేకపోతే మాకు నిరాశగా ఉంటుంది. అలాంటి ప్రేక్షకుల్ని ఇక్కడ అలవాటు చేయడం జరిగింది. చాలా నాకు ఎంతో కోఆపరేషన్ ఇస్తున్నారు నరసింహారెడ్డి గారు, వారి సతీమణి గారికి నేను మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇప్పుడు ఈ గుళ్ళో మనం ఈ కార్యక్రమం నాలుగో కార్యక్రమం, ఎన్నో నాటకాలు వేస్తున్నాం. ఇట్లా మనం వేస్తూ ఉంటే ఈ కళ చచ్చిపోకుండా బ్రతుకుతుంది అనేటువంటి తాపత్రయం మాకు అంతకంటే ఏం లేదు. కనుక ఇక్కడికి నా తోటి కళాకారులు చాలామంది వచ్చారు, ప్రగతి నగర్ నుంచి, నిజాంపేట నుంచి కూడా, వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఒక యాభై సంవత్సరాల నుంచి నాటక సమాజం నడుస్తోంది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అన్ని ఊళ్ళలో, అన్ని పుణ్యక్షేత్రాలలో, తిరుమల, భద్రాచలం, సింహాచలం, మరి ఇటువంటి దుర్గగుడి, పెద్ద పెద్ద క్షేత్రాల్లో మేము ఎన్నో ప్రదర్శనలు చేశాం. ఇప్పుడు ఇక్కడ మరి నిజాంపేటలో ఉండటం జరుగుతుంది పదేళ్ల నుంచి. మీ అందరి సహకారం ఉంటే ఈ కళను ఇంకా కొంతకాలం నేను బ్రతికించాలని అనుకుంటున్నాను. కనుక అందరూ కూడా పిల్లలకి నేర్పించండి. తెలుగు తెలుగు భాష మర్చిపోకూడదు, మన మాతృభాష. ఇంగ్లీష్ నేర్పించండి, ఉద్యోగాలు చేయించండి, అమెరికా పంపించండి, కాదనట్లేదు. కానీ మన తెలుగు భాషను కాపాడండి. మన తెలుగు సాంప్రదాయం ఎలా ఉండాలి, ఈ నాటకాలు, ఈ కళలు ఉండాలి. లేకపోతే మన జీవనం ఉండదండి కొన్నాళ్ళకి. ఎప్పుడైతే దేశం ఇది కాపాడుతుందో దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ గుళ్ళో మరి మన ట్రస్టీ గారు నందకిషోర్ గారు, మన నరసింహారెడ్డి గారు, ప్రముఖులందరూ కూడా ఈ కళని కాపాడుతున్నారు కనుక ఈ గుడి వర్ధిల్లుతోంది, శోభాయమానంగా వర్ధిల్లుతోంది. మరి నాలుగేళ్ల క్రితం ఇప్పుడు ఎలా ఉంది, అసలు ఎంత ఉంటుందో ఇక్కడికి వస్తే మాకు ఎంతో ఆనందకరం. అందువల్ల ప్రతి ఒక్కరికి కూడా నేను ఇంకా తర్వాత natakam ఉంది కనుక ఎక్కువ మాట్లాడకూడదు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. సెలవు.
అలానే మా ramakrishnanatyamandali సభ్యులు, నటులు అందరినీ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. కె గణేష్ కుమార్ గారు, అలానే గంధన్ రాజేశ్వరి గారు, పిల్లుట లక్ష్మీకాంత్ శర్మ గారు, జంగయ్య గౌడ్ గారు, అలానే వెంకటస్వామి గారు, అలానే మా సభ్యులందరూ ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము. శ్రీ ramakrishnanatyamandali(సాంస్కృతిక సేవా సంస్థ) పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో స్థాపించబడింది. కళాసేవలో ఈ జనవరికి మేము నలభై తొమ్మిది సంవత్సరాలు నింపుకున్నాం. అంటే కళాసేవలో నలభై తొమ్మిది వసంతాలు. సుమారుగా మా సంస్థ నుంచి రెండు వేలు పైగా ప్రదర్శనలు ఇవ్వటం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మా తాతగారు దీన్ని స్థాపించారు ఈ సంస్థని. ఈ సంస్థని ఉద్దేశించుకుని మేము ఎంతోమంది పెద్ద పెద్ద నటులను, రంగస్థల నటులను, ఆధ్యాత్మికవేత్తలను ఎంతోమందిని సన్మానించుకోవడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు సాహిత్య సాంస్కృతిక సంస్థలకి ఎంతో కృషి చేసిన, అలానే కళారంగానికి ఎంతో సేవ చేస్తున్న డాక్టర్ voleti srenivasachari గారిని సన్మానించుకోవటం మా సంస్థ అదృష్టంగా భావిస్తూ ఈ సన్మాన కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాము. కళ్యాణి గారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం వవామహే కవిం కవీనాముపమస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనస్తృణవన్ నోతిభిశ్చేత సాదనో శ్రీమహాగణాధిపతయే నమః. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం తచ్చం యో రావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం చ గాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శుభాశీస్సులు డాక్టర్ voleti srenivasachari దంపతులిద్దరికీ కూడా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఎప్పుడు ఉండాలని, పుత్ర పౌత్రాభివృద్ధి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఇవాళ రోజున ఈ సన్మానానికి వారు రావటం అదృష్టంగా భావిస్తున్నాం. కనుక సన్మాన కార్యక్రమం జరుగుతోంది. ఇదిగో నువ్వు.
అటు వెళ్ళు, అటు వెళ్ళు.
తెలియజేద్దాం ప్రతి ఒక్కరు. తెలియజేద్దాం ప్రతి ఒక్కరు.
ఇప్పుడు స్పందన డాక్టర్ voleti శ్రీనివాస్ గారు గురువులు చెప్తారు ఒక్క నిమిషాల్లో.
అస్మద్గురుభ్యో నమః, సరస్వతే నమః. నాటకరంగము, కళలు, కవులు ఎక్కడ సన్మానించబడతాయో ఆ ప్రదేశం మొత్తం కూడా సస్యశ్యామలంగా ఉంటుందండి. ఎలాంటి సందేహం లేదు, నిస్సందేహంగా చెప్తున్నాను. కాబట్టి అదా దానిలో ఇంకా ఇది పౌరాణిక natakam, పౌరాణిక పద్య నాటకాలను ముందుకు రావటానికి ముఖ్యంగా తల్లిదండ్రులు కారణం కావాలి. మా పిల్లలకి ఏమొస్తుంది పద్య నాటకాలు వేస్తే గూడు పెడుతుందా గూడు పెడుతుందా అంటున్నారు. చాలా పొరపాటు అన్నది. ఒక పద్యం నేర్చుకోవాలంటే పద్యం నేర్చుకో సుస్వరం, స్వరము ఒక చాలా శుభ్రంగా ఉంటుంది, స్వరము చాలా శ్రావ్యంగా ఏర్పడుతుంది. అంతేకాకుండా ఒక పద్యం చదవటం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది, గ్రహణ శక్తి పెరుగుతుంది. తర్వాత దాని మీద ఒక ఇచ్ఛాశక్తి, అంటే ఇష్టమైనదిగా మనం ఆ చదువు మీద ఒక ఇష్టంగా ఒక అలవాటు చేసుకునే ఆ శక్తి ఏర్పడుతుంది. పద్యనాట పౌరానాటకాలు ఊరికనే మన వెనకటి వాళ్ళు పౌరానాటకాలు వేయలేదండి. వెనకట గ్రామాలలో పౌరనాటకాలు వేసి ఏమి చదవని వాడు కూడా అలవోకగా పద్యాలు చదివేవాడు. చదువుకున్న మేలాంటి మాలాంటి వాళ్ళు బిఏ బిఎడ్ చేసిన వాళ్ళు కూడా అలా మేము పలకలేము. అంటే ఆ లోపల నాలుక సరస్వతీ మాత అనేది అలా దాన్ని ఎలా అంటే అలా తిప్పగలుగుతుంది సరస్వతి నాలుకను. కాబట్టి పౌర నాటకాలను మీరందరూ కూడా ఆదరించండి, ప్రోత్సహించండి, ముందు తరాల వారికి అందించండి. దానివల్ల ఈ తెలుగు పద్యం అనేది ఒక తెలుగు వారికే సొంతం. మీరు ఖండ ఖండాంతరాలు తిరిగినా కూడా ఇలాంటి పద్యం ఎవరు పాడరు, పాడలేరు కూడా, అది నిస్సందేహం చెప్పవచ్చు. కానీ మా దౌర్భాగ్యం ఏంటంటే ఈ యొక్క మన తెలుగు నేలలో అందరూ ఇంగ్లీష్ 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 పోతున్నారు. అదే రష్యాలో పోండి, ఆస్ట్రేలియాలో పోండి, వేరే అమెరికా దేశాల్లో పోండి, ఈరోజు పౌర నాటకాలు ప్రదర్శిస్తున్నారండి. మేము ఎప్పుడు చూస్తూ ఉంటాము. మా జగన్మోహన్ రావు గారు కూడా ఎప్పుడు కూడా అమెరికాలో ఆరు నెలలు అమెరికాలో ఉంటారు. అంటే అమెరికాలో ఉన్నంత ప్రోత్సాహం ఇక్కడ లేదేమో నాకు అనిపిస్తుంది నిజంగా చెప్పాలంటే. కానీ ఒక విధంగా చెప్పాలంటే మీ యొక్క కాలనీలో ఎప్పుడు చెప్తూ ఉంటారు జగన్మోహన్ రావు గారు, మా ఆంజనేయ స్వామి దేవాలయంలో బ్రహ్మాండం చేస్తామండి చారి గారు మీరు ఒక్కసారి రండి అని చెప్పేసి దాదాపు అతను ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నారు రమ్మంటానికి. కానీ నాకే వీలు పడట్లేదు. మేము ఎందుకంటే నేను ఎక్కడ పద్యనాటకోత్సవాలు ఉంటే అక్కడ కనీసం పోయి చూడటం కానీ నా చేతనైతే రెండు చప్పట్లు కొడతాను. ఎందుకంటే వారికి మీ కరతాళ ధ్వనులు, వారి మృష్టాన్న భోజనాలు, పప్పు భోజనం అన్ని అప్పడాలు అన్నీ కలిపి ఉంటాయి కదా మృష్టాన్న భోజనం, వారితో సమానం అంటే కళాకారులకు ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోండి. ఒక కళాకారుడు అతను నటిస్తుంటే మీ యొక్క చప్పట్లు వారికి ఇంకా శక్తి ఇచ్చి ఇంకా ఉత్సాహం పరిచి ఇంకా మంచి నాటకాలు కలుగుతాడు. అప్పుడు నాటక రక్తి కలుగుతుంది. శుభం భూయా.
తెలియజేద్దాం ప్రతి ఒక్కరికి.
జై ఆంజనేయులు కదా మా.
అలానే ముందుగా thank you sir, మేము అడగంగానే మీరు ఒప్పుకున్నందుకు, ఇక్కడికి వచ్చినందుకు, మా సత్కారాన్ని స్వీకరించినందుకు మీకు ధన్యవాదాలు సార్. మా రామకృష్ణ సభరితం natakam, సర్వకళల సమన్వితం natakam, మనోజ్ఞమై రసానుభూతితో మైమరపించేది natakam. ఆ నాటక సేవలో మా ramakrishnanatyamandali గత నలభై తొమ్మిదవ సంవత్సరాల నుంచి ఒక విజయోత్సవంగా ముందుకు వెళ్తున్న సందర్భంగా మా కళాకారులందరికీ అభినందనలు తెలుపుతూ నమస్తే.